ప్రధాని నరేంద్ర మోదీ మూడవ దఫా హ్యాట్రిక్ ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం కాకినాడ సీనియర్ భాజపా నాయకులు పైడా భావన ప్రసాద్ ఆధ్వర్యంలో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ పాలనలో దేశం సుభిక్షంగా ముందుకు సాగుతుందని భాజపా సీనియర్ నాయకులు పైడా భావన ప్రసాద్ పేర్కొన్నారు. సోమవారం కాకినాడ రూరల్ సర్పవరం జంక్షన్లో కాకినాడ రూరల్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కాళ్ల ధనరాజు ఆధ్వర్యంలో భాజపా శ్రేణులు విజయోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా భావన ప్రసాద్ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ పాలనలో భారతదేశం ప్రపంచ స్థాయిలోనే ఆదర్శప్రాయంగా నిలుస్తుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. దేశ రక్షణ, సంక్షేమం, అభివృద్ధి అజెండాగా తీసుకుని మోడీ పాలన సాగుతుందన్నారు. కాకినాడ రూరల్ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు కాళ్ల ధనరాజు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీకి రాష్ట్ర ప్రజలు కూడా తమ వంతు సహకారం అందించారని, దీంతో తెలుగు రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీకి ఆదరణ లభించిందన్నారు. భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి నేతృత్వంలో ప్రజలకు మేలు చేసే విధంగా ప్రభుత్వం ఏర్పడనుందని తెలిపారు. గల్లీ నుండి ఢిల్లీ వరకు భాజపా శ్రేణులు కృత నిశ్చయంతో పనిచేసి ఈ దఫా ఎన్నికల్లో తమ ప్రభావాన్ని కనబరచడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా భాజపా నాయకులు తుమ్మలపల్లి నాని మాట్లాడుతూ ప్రభుత్వం కేంద్రంలో మూడవసారి బాధ్యతలు స్వీకరించిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇప్పటికే పలు శుభ సంకేతాలు అందజేస్తుందని తెలిపారు. అనంతరం బాణసంచా కాల్చి మిఠాయిలను పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు విశ్వనాథపల్లి శ్రీనివాసరాజు, పెండెం శ్రీదేవి, పక్కి మణిబాల, జనసేన పార్టీ నాయకులు కాళ్లరాజు అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం పోగొట్టుకున్నటువంటి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీరు కొద్ది నెలల్లో మోడీ గారి నేతృత్వంలో మరలా భారతదేశంలో విలీనం అవుతుందన్న విషయాన్ని మీకు అందరికీ చెప్తున్నాను. తప్పకుండా ఒక్క రోజు టైం ఇస్తే చాలు మిలిటరీ వారు మేము దాన్ని సాధిస్తామంటే అప్పుడు పాలకులు కాదన్నారు. ఇవాళ మోడీ గారు దాన్ని తీసుకొచ్చి దేశంలో కలుపుతున్నటువంటి శుభ సమయం మనం అతి అతి కొద్ది రోజుల్లో చూస్తామని చెప్పి మీకు మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.
మన రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా మన కాకినాడ రూరల్ మండల ప్రజలకు నా ధన్యవాదాలు. మీరు ఇచ్చిన తీర్పుకి ఈవేళ రెండు దరిద్రాలు మన రాష్ట్రాన్ని వదిలిపోవడం జరిగింది. ఒకటి కాపు కులం దరిద్రం, ఒకటి రాష్ట్ర దరిద్రం. కాపు కులం దరిద్రం ఏమో రెడ్ల కులంలోకి జాయిన్ అవడం జరుగుతుంది. ముద్రగడ పద్మనాభం గారు కాపులు చాలా సుఖశాంతులు జరుగుతాయి ఇప్పుడు. అలాగే జగన్మోహన్ రెడ్డి పోవటం వల్ల మొత్తం రాష్ట్రానికే సుఖ సుఖశాంతులు వచ్చినాయి. ఒక చెల్లిని తల్లిని ఉసిరిపెట్టిన సన్నాసి ఎవడు కూడా బాగుపడ్డాని ఈవేళ రుజువు అయింది. ఈవేళ ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. అలాగే ఈ వేళ ఒక ఇచ్చిన తీర్పు ఏ విధంగా అయితే ఉందంటే, ఈవేళ ఓడిపోయిన వాళ్ళకి నెగ్గిన వాళ్ళకి ఇద్దరికీ కూడా మేము ఉన్నాము జాగ్రత్త అనే ఒక పనిష్మెంట్ గా ఉంది వాళ్ళ తీర్పు. ఇదే తీర్పును మనం ఇలా కంటిన్యూ చేసుకుంటూ ప్రజలందరూ కూడా మంచి పాలన, మంచి పద్ధతిగా మనం అంతా కూడా ముందుకు వెళ్ళాలని మూడు పార్టీ వాళ్ళందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇదే ప్రజల్లో మనం ఇలాగే ఎదరికి ముందు సాగుతుంటే కొంతకాలం పాటు మనం రాజకీయంగా ఎదరికి వెళ్ళగలుగుతాం. జై భారత్.
చాలా చాలా సంతోషకరమైన రోజు. మోడీ గారు మళ్ళీ మూడోసారి మోడీ త్రీ పాయింట్ ఓ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ఆ, మనకి అన్ని వేళలా కాపాడుతుందని, ప్రతి పథకాలు కింద స్థాయి వరకు చేరేలాగా మోదీ మోడీ గవర్నమెంట్, అలాగే ఈ కూటమి గవర్నమెంట్ లో జనసేన గానీ తెలుగుదేశం గానీ ప్రతిదీ ఆ ప్రజలందరికీ అందజేస్తారని చెప్పేసి కోరుకుంటూ జై మోడీ.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో మూడవసారి అధికారంలోకి వచ్చింది. అదేవిధంగా మేము రాష్ట్రంలో కూడా మాకు అధికారం ఇవ్వమని మేము ప్రజలను అడుగుతూ వచ్చాము. ఈ రోజు రాష్ట్రంలో కూడా మాకు అధికారం ఇచ్చారు. డబుల్ ఇంజన్ సర్కార్ ఏదైతే మేము ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి, రాష్ట్ర ప్రగతికి మేము తోడ్పాటు చేస్తామని చెప్పేసి అడుగుతూ వచ్చామో, ఈ రాష్ట్రంలో కూటమిగా ఏర్పడ్డటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి చాలా చారిత్రాత్మకమైనటువంటి తీర్పునిచ్చారు. ఆ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి మేము భారతీయ జనతా పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా కేంద్రంలో మోడీ సర్కారు మూడోసారి ఈ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా అందరికీ కూడా అన్ని నిష్పత్తుల్లో కూడా మంత్రి పదవులు కేటాయించారు. ఆ విధంగా ఈ రోజు సాయంత్రం ఇప్పుడు జరుగుతున్నటువంటి కేబినెట్ సమావేశంలో మంత్రుల యొక్క శాఖలు కూడా తెలియ తెలియజేస్తారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీలో ఒక సామాన్య కార్యకర్త కూడా పార్టీ తలుచుకుంటే పార్లమెంటు స్థాయి, ఢిల్లీ నుండి పార్లమెంటు స్థాయికి తీసుకెళ్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే అందుకు చక్కటి ఉదాహరణ నరసాపురం పార్లమెంటు సభ్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు. వారికి ఊహించని కూడా ఊహించనటువంటి శాఖని ఆయన ఈ రోజున కేంద్ర కేబినెట్ లో మంత్రి కూడా అవుతున్నారు. వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఆంధ్రప్రదేశ్ బీజేపీ తరఫున. ఈ విధంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.
ఈ రోజు పండగ జరుపుకుంటున్నామంటే ఈ కూటమి ఎన్నికల్లో గొప్ప విజయం వచ్చింది. ఇంతటి విజయం ఎవరు ఊహించరాని విజయం, ఎక్కడ అంతుపట్టలేని విజయం రావడంతో మొత్తం ప్రజలు, ప్రజానీకం, రాష్ట్రం కాదు మొత్తం నలుమూలలా కూడా అందరూ పెద్ద పండగ చేసుకున్నట్లు ఈ రోజున అందరూ పండగ చేసుకుంటున్నారు. దీపావళికి నరకాసురుడు ఎలాగా హతమారిస్తే పండగ చేసుకుంటారో అలాగా ఈ రోజున కూడా అందరూ కూడా పరిపుక్తమైన ఆనందంతో చాలా సంతోషంగా ఉన్నారు. మా బీజేపీలో మంచి పేరు గల మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావడం అన్నది మాకందరికీ గర్వకారణం. మేమందరం ఆ పార్టీలో ఉండడం మేము చాలా గర్విస్తున్నాము. అలాగే చంద్ర మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక ముందుట మంచి భవిష్యత్తు ఈ రాష్ట్రాన్ని తీసుకొస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మన దేశ ప్రజలందరికీ కూడా సువర్ణాధ్యాయం మళ్ళీ స్టార్ట్ అవుతుందని చెప్పేసి నేను మూలంగా తెలియజేసుకుంటున్నాము. ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఒక హుందా అయినటువంటి రాజకీయము అనేది బీజేపీ ద్వారానే సాధ్యమవుతుంది. అలాగే రాష్ట్రంలో కూడా ఒక మంచి ఆరోగ్యకరమైన వాతావరణంలో కూడా పరిపాలన అభివృద్ధి దిశగా తీసుకెళ్ళడానికి ఈ కూటమి అనేది తీసుకెళ్తుందని చెప్పేసి అని ఆశిస్తూ, మన కూటమి ప్రజలు గెలిపించినందుకు ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా మోడీ గారి నాయకత్వంలో బీజేపీ మొత్తం దేశాన్ని ప్రపంచంలో నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టే దిశగా కృషి చేస్తుంది. కాబట్టి ముఖ్యంగా మహిళలకి చాలా అవకాశాలు, ఎన్నో రకాల పథకాలు ఏర్పాటు చేస్తూ ముప్పై మూడు శాతం బిల్లును కూడా ప్రవే పార్లమెంట్ లో ప్రవేశపెట్టిన ఘనత మా బీజేపీ పార్టీకే చేకూరిందని చెప్పి అని చెప్తూ, పార్లమెంట్ లో ఇంతకు ముందు ఎప్పుడూ కూడా మహిళలకి కేంద్ర కేబినెట్ లో అవకాశం ఇవ్వలేదు. మోడీ గారి గవర్నమెంట్ లో ఇరవై ఒక్క మంది మహిళలతోటి కిందసారి గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి కూడా అంతకంటే ఎక్కువ స్థాయిలో మహిళలకు అవకాశం ఇచ్చి వారిని ఎంకరేజ్ చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు.